ఎక్కడున్నా సరే వచ్చేస్తాడు. వచ్చేసి ప్రతి మాస్టర్కు కోఆపరేట్ చేసి.
ఈరోజు సరూర్ నగర్ స్టేడియంలో చాలా సీనియర్ మాస్టర్ అమర్ సింగ్ ఒక ఇంటర్నేషనల్ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేశారు. సో మన భారతదేశం నుంచి చాలా మంది వచ్చున్నారు. అలాగే నేపాల్, భూటాన్ అండ్ బంగ్లాదేశ్ అక్కడి నుంచి కూడా వచ్చినారు. చాలా మంది ఈరోజు మీరు చూస్తున్నారు, చాలా పెద్ద టోర్నమెంట్ ఇది. అమర్ సింగ్ చాలా సీనియర్ స్టూడెంట్, నాకు ఎన్నో సంవత్సరాలు, దగ్గర దగ్గర 20-25 ఇయర్స్ నుంచి పరిచయం. బాగా కష్టపడుతున్నారు, కష్టపడి పైకి వచ్చారు. అండ్ స్టూడెంట్స్ కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చి మంచి క్వాలిటీ ఇచ్చున్నారు. సో ఈరోజు ముఖ్యంగా మన బుడోకాన్ గ్రాండ్ మాస్టర్ హనుమంతరావు గారు కూడా ఉన్నారు. అండ్ చాలా మంది ఉన్నారు. అంటే చాలా మంది అమర్ సింగ్ మీద ఉన్న గౌరవం, ప్రేమతో ఈరోజు వచ్చున్నారు. ఈ ప్రోగ్రామ్ పెద్ద సక్సెస్ అవ్వాలి. అండ్ ముఖ్యంగా ఈరోజు నేను చెప్పాల్సింది ఏంటంటే, చిన్నపిల్లల్ని పంపించిన తల్లిదండ్రులకి ముందు ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మార్షల్ ఆర్ట్ అవసరం ఏంటి అని తెలిసి, మార్షల్ ఆర్ట్ విషయం తెలుసుకొని పంపారు. ఇది అందరూ గమనించి ఇది మిగిలిన పిల్లల్ని కూడా పంపాలి. ఎందుకంటే మీకు ప్రపంచం అంతా ఏంటంటే యుద్ధం జరుగుతుంది, రేపు భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలియదు. అంటే భారతదేశంలో యుద్ధం జరగాలి, జరుగుతుంది అని చెప్పట్లా. ఒకవేళ అలా అయితే మనందరూ సిద్ధంగా ఉండాలి. మిలిటరీ ఉన్నారు కదా, పోలీసు ఉన్నారు కదా అని చెప్పి మనం పడుకోవడం కాదు. అదే మాదిరిగా ఆత్మరక్షణ కోసం మహిళలు, ఈ మధ్య చిన్న పిల్లలు కూడా మీ ఛానల్స్ కూడా చూస్తుంటారు. ఉదయం నుంచి సాయంత్రం లోపల చూస్తే ఒక అమ్మాయి మానభంగం, ఒక అమ్మాయిని రేప్ చేయడం అలా జరుగుతున్నాయి. మరి ఇవన్నీ నిలబడాలంటే చట్టం మారాలి, చట్టం బాగా స్ట్రాంగ్ కావాలి. మరి అది ఏ ప్రభుత్వం చేస్తుంది, ఎప్పుడు జరుగుతుందో తెలియదు. అప్పుడు దాకా ఇలా అన్యాయం జరుగుతుంటే మనం కూర్చోలేము. ఇది మన ఇంట్లో జరగలేదు కదా, పక్కింట్లో జరిగింది కదా అని చెప్పి ఈజీగా తీసుకోవద్దు. నిన్న పక్కింట్లో అయితే రేపు మీ ఇంట్లో జరగవచ్చు. జరిగే ముందు దయచేసి పిల్లల్ని, ముఖ్యంగా మహిళలకి 5-6 సంవత్సరాలు ఉన్నప్పుడు మీరు మార్షల్ ఆర్ట్ నేర్పించండి. భవిష్యత్తులో వాళ్ళు కాలేజ్, స్కూలు, నైట్ స్కూల్ అలా వాళ్ళు వెళ్ళాలి. రేపు భవిష్యత్తులో వాళ్ళు పనికి వెళ్ళాలి, విదేశాలకు వెళ్ళాలి, మీకు భయం ఉంటుంది. అదే మార్షల్ ఆర్ట్ నేర్చుకుంటే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. అదే మాదిరిగా వాళ్ళకి వెళ్ళడానికి ధైర్యంగా ఉంటుంది. అదే మాదిరిగా పేరెంట్స్ కూడా, అంటే పిల్లలతో పాటు మీరు కూడా వచ్చి నేర్చుకోవచ్చు. ఎందుకంటే అటాక్ అనేది పిల్లల మీదే కాదు, మీరు ఒకవేళ నగలు వేసుకుని వెళ్ళినా, డబ్బు తీసుకుని వెళ్ళినా, ఇలాంటి దొంగతనం చేయడానికి చాలా మంది ఉన్నారు. సో పేరెంట్స్ కూడా వచ్చి మీరు నేర్చుకోవచ్చు. వయసు అయిపోయింది, మేము ఎట్లా నేర్చుకోవాలి, సారీ కట్టుకున్నాం ఎలా నేర్చుకోవాలి, అన్నిటికీ ఇక్కడ మార్గం ఉంది. మీరు వచ్చి నేర్చుకోవడమే, అంతేగాని మీరు అందరూ రావాలి, ఆరోగ్యం బాగుంటుంది. దానికి నిదర్శనం నేనే. నేను ఇది నా 50 సంవత్సరం మార్షల్ ఆర్ట్లో వచ్చి ఈ రోజు కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయినా నేను మార్షల్ ఆర్ట్ ప్రాక్టీస్ చేయకుండా నేను బయటికి రాను. ఎందుకంటే ఆ ప్రాక్టీస్ చేసినప్పుడు ఒక ఫిట్నెస్ ఫీలింగ్ వస్తుంది. అంటే రాత్రి పగలు పనిచేసిన ఒక ఫిట్ ఫీలింగ్ మార్షల్ ఆర్ట్ ఎక్సర్సైజ్లో ఉంది.
జుట్టు నుంచి కింద కాలు గోరు వరకు ఎక్సర్సైజ్ ఉంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, బ్రీదింగ్ బెనిఫిట్స్ ఉన్నాయి, మెడిటేషన్ ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా క్యారెక్టర్, పర్సనాలిటీ డెవలప్మెంట్. మనం ఏ విధంగా ఒకరితో మాట్లాడాలి, ఏ విధంగా ఒకరితో బిహేవ్ చేయాలి, పెద్దవాళ్ళకి ఎట్లా మర్యాద ఇవ్వడం. ఈరోజు ముఖ్యంగా పెద్దవాళ్ళకి ఎవరు గౌరవం ఇవ్వట్లేదు. అలాగే గురు శిష్యం, ఆ గురు శిష్య రిలేషన్షిప్, గురువు ఏంటి, శిష్యు ఏంటి. చాలా మంది యూత్కి ఏంటంటే కేర్ చేయట్లేదు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను యూత్కి, హిస్టరీ will repeat అంటారు. రేపు మీరు ఆ వయసుకు వచ్చేటప్పుడు మీ కింద ఉన్న పిల్లలు కూడా అలాగే ప్రవర్తిస్తారు. సో మీ ప్రవర్తనను చూసి వాళ్ళు నేర్చుకుంటారు. కాబట్టి మీరు అందరూ వచ్చేసి మన భారతదేశ పేరుని, మీ కుటుంబ పేరుని మీరు అందరూ నిలబెట్టాలి. ఎక్కడికి వెళ్ళినా ఒక మంచి డిసిప్లిన్ క్యారెక్టర్ అని చెప్పి రావాలి. అది ముఖ్యంగా అమర్ సింగ్ ఒక మంచి మాస్టర్, చాలా మంచి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు విదేశాల్లో తీసుకొస్తున్నారు. మా భారతీయులకు మాకేంటంటే మాకు ఎటువంటి కమ్యూనిటీ క్యాస్ట్ ఫీలింగ్ లేదు. మార్షల్ ఆర్ట్లో మేము చెప్పేది ఒకటే, మనందరూ ఒకటే, మనందరూ భారతీయులు. కాబట్టి ఆ ఫీలింగ్తో మనం ఎదరికెళ్ళాలి. మీ మతం, కులం అన్నింటినీ మీరు గౌరవం చేయాలి. అది ఇంట్లో వరకు మీరు పెట్టుకోండి. ఇక్కడికి వచ్చి అది నడవదు. ఇక్కడ అందరూ ఒకటే, మన భారతీయులు అందరూ ఒకటే. మనం ఒకరొకరిని మనం కాపాడాలి, మనం ఒకరొకరిని మనం చూసుకోవాలి, మనందరూ హ్యాపీగా ఉండాలి, మన ఆరోగ్యం బాగుండాలి. సో ఈ ఒక చిన్న మాటతో నాకు అవకాశం ఇచ్చినందుకు అమర్ సింగ్కి, హనుమంతరావు గారికి, మరి మిగతా వాళ్ళందరూ మాస్టర్స్కి ధన్యవాదాలు చెప్తూ, ఈ ఫంక్షన్ చాలా పెద్ద సక్సెస్ అవ్వాలి, అందరికి మంచి పేరు రావాలి, మన రిలేషన్షిప్ విదేశాలతో బాగుండాలి, వాళ్ళకు మనకు ఎప్పుడు మనం ఇలా ఉండాలి. ప్రపంచంలో ఏం జరిగినా మన మార్షల్ ఆర్ట్ మటుకు అందరూ మనం ఏంటంటే కనెక్టెడ్గా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.